శ్రీమాత్రే నమః. మీన రాశి వారికి రహస్య శత్రువు ఎవరో తెలిస్తే గుండె జల్లుమంటుంది, గండం గడిస్తే చాలు అనుకుంటారు. నవంబర్ నెలలో మీన రాశి వారికి ఇంకా ఎలాంటి కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయో కూడా ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, దాంతోపాటు మీన రాశి వారి లక్షణాలు ఏ విధంగా ఉండనున్నాయి, ఇంకా వీరు చేయాల్సినటువంటి పరిహారాలు ఎలా ఉండబోతున్నాయి అనేది కూడా ఈరోజు ఈ వీడియోలో చూసి స్పష్టంగా తెలుసుకుందాం. రెండు, మూడు, నాలుగు పాదాలు సంబంధించి రేవతి ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలలో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. మీన రాశి వారు వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనంతో ఆస్తులు, ధనాన్ని సంపాదించుకుంటారు. మంచి ఆశయం కోసం, మంచి వారి సాంగత్యం కోసం, భాగస్వామ్యం కోసం ఎదురు చూస్తారు. ఇలాంటి ప్రయత్నాలు ఫలించి ఐకమత్యంతో మంచి ఫలితాలను సాధించే సమయంలో విభేదాలు, సత్ప్రవర్తన లేని వ్యక్తుల వల్ల విఘాతాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. మీన రాశి వారికి కళా సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత ఉంటుంది. వంశపారంపర్యంగా సంక్రమించిన ఆస్తులను సమర్థవంతంగా వృద్ధి చేస్తారు. కానీ ఆస్తులు దక్కడం అనేది అనుమానాస్పదం. తండ్రిని మోసగించి నష్టపడతారు. ఇంకా మీన రాశి వారికి అన్య భాషలకు సంబంధించిన విషయాలు, విదేశీ వ్యవహారాలు బాగా కలిసి వస్తాయి. ఎవరిని ఏ పనికి నియమించాలో బ్యాలెన్స్ చేయడంలో వీరికి చాలా వరకు పొరపాటు పడతారు. ధనవంతులైన స్నేహితులు ఆదుకుంటారు. సభ నిర్వహణ, సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణలో సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. మీన రాశి వారికి ప్రచార సాధనాలు, మీడియాతో జీవితంలో ముఖ్యమైన సంబంధాలు, విషయాలు ముడిపడి ఉంటాయి. సొంతవారు, బంధువర్గం లేక కులానికి చెందిన ఒక వ్యక్తి వల్ల అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆర్థిక స్థిరత్వం, పోరాటం వల్ల కొన్ని ప్రయోజనాలు సాధించుకుంటారు. ముఖ్యమైన విషయాల మీద దృష్టి పెట్టడం, అధికమైన ఆశ లేకపోవడం వల్ల ప్రశాంతత ఇంకా మానసికంగా కూడా విజయాన్ని పొందుతారు. మీన రాశి వారు వివాదరహితం ఖచ్చితంగా అమావాస్య తర్వాత అన్ని విధాలు అయినటువంటి జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఇక వేరు వేరు రూపాల్లో దూర ప్రయాణాలు చేయాలనుకునేటటువంటి వారికి వ్యక్తులందరికీ కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా విదేశీ ప్రయాణాలు చేయాలి అనుకునే వారికి కూడా మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎవరైతే మీన రాశి వారికి చెందినటువంటి వ్యక్తులు ఉంటారో వారు తమ యజమానితో మనస్పర్ధలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. దీంతోపాటు మీన రాశి వారికి సోమవారం, మంగళవారం కూడా అదృష్టకరమైన రోజులే. అయితే బుధవారం మాత్రం, అంటే ఈ రోజు మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ నూతన కార్యక్రమాలు చేపట్టకపోవడమే మంచిదని సూచించబడింది.
ఇక విష్ణు సహస్రనామ స్తోత్రం, ఇతర విష్ణు మంత్రాలు, స్తోత్రాలు పఠించడం అనేది మీకు ఎంతో ప్రయోజనకరం. ముఖ్యంగా గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి తిథిలో తప్పకుండా ఇవి పఠించడానికి ట్రై చేయండి. ఎందుకంటే విష్ణు సహస్రనామ స్తోత్రాలు మామూలు సమయాల్లోనే పఠిస్తేనే విపరీతమైనటువంటి అభివృద్ధి శుభసూచకాలు కనిపిస్తూ ఉంటాయి. అలాంటిది మీకు కలిసి వచ్చే గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో తప్పకుండా పఠించినట్లయితే గనుక మీకు ఎంతో ఉన్నతమైనటువంటి ఆశించినటువంటి ఫలితాలు దక్కుతాయి. అదేవిధంగా గురువారం మీనరాశి వారికి ఎంతో విశిష్టత అయింది కనుక పసుపుతో గురువారం పూట బృహస్పతికి కొన్ని రకాల పరిహారాలు చేయడం వల్ల మీరు ఉన్నతమైన స్థితికి చేరుకుంటారు. ముఖ్యంగా పసుపును ఎవరైనా ఎవరికైనా గురువారం పూట దానం చేయడానికి ప్రయత్నించండి. లేదంటే పసుపుతో కూడిన తిలకాన్ని దిద్దుకోవడానికి ప్రయత్నిస్తే కనుక మీకు ఖచ్చితంగా ఈ గురువారం రోజు అసలు మీకు తిరిగే ఉండదు. మీనరాశి వారికి ఇక గురువారం నాడు పేద పిల్లలకు పసుపు రంగు తీపి మిఠాయిలను కానీ వస్తువులను కానీ పంచిపెట్టడం వలన, అంటే ఇలా చేసినా కూడా మీకు శుభ ఫలితాలు అనేవి ఖచ్చితంగా జరుగుతాయి.